రేపే వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతానికి ఈ చీర కట్టుకొని ఎవరైతే వరలక్ష్మి వ్రతాన్ని చేస్తారో వారి భర్త నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో చాలా చక్కగా జీవిస్తారు. వారికి ధనాకర్షణ విపరీతంగా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఏ చీర కట్టుకొని పూజ చేయాలో, ఏ రంగు వస్తువులను మనం ధరించాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. రేపు ఎంతో పవిత్రమైన రోజు. పరమ పవిత్రమైన ఈ రోజున ఆడవారికి ఎంతో ఇష్టమైన తిథి అని కూడా చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరి ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఆచరించలేని వారు వారి స్తోమకు తగ్గట్టు వారు పూజలు చేస్తూ ఉంటారు. అలానే వచ్చేసి అమ్మవారిని పూజించుకున్న వారికి ఆ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి కాసుల వర్షం కురిపిస్తుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా రేపు మనం శ్రావణ మాసంలో వచ్చేసి ఈ రంగు చీరను కట్టుకొని చక్కగా పూజలు చేసుకుంటే చాలు, అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం మీ భర్త యొక్క సంపాదనపై విపరీతంగా ఏర్పడుతుంది అని, భర్త సంపాదన పెరగడమే కాకుండా భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది అని చెప్పవచ్చు. ఈ రంగు చీర ఏంటంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనదని చెబుతూ ఉంటారు. అమ్మవారికి ఎంతగా నిష్టగా చెప్పుకుని ఈ చీరను కట్టుకొని మనం పూజ చేసుకుంటే చాలు, ఆ లక్ష్మీదేవి కటాక్షాలు మనపై, మన కుటుంబంపై ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైన చీర ఏంటంటే ఇప్పుడు మనం ఈరోజు తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం అంటేనే మనకి ప్రతి ఒక్కరి ఇంటి లోపల ఒక పండుగ వాతావరణం అనేది నెలకొల్పుతుంది. ఇల్లు మొత్తం సందడిగాను, ఇంటికి తోరణాలు కడుతూ, పువ్వుల అలంకరణలు చేస్తూ ఇల్లంతా ఒక పండగ వాతావరణాన్ని ఏర్పరచుకుంటారు. అలానే మంగళవారం రోజున గౌరీ వ్రతము, శుక్రవారం రోజున అమ్మవారి యొక్క పూజలను ఆచరిస్తూ ఉంటారు. అలాగే ఈ శ్రావణ మాసంలో అన్ని ప్రత్యేకతలు కలిగిన ఈ మాసంలో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని వారికి తగ్గట్టుగా పూజలని ఆచరిస్తూ ఉంటారు. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం చేసుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని, ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి, మన అమ్మవారి యొక్క అనుగ్రహం మనపై కలగాలి అని ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఇక దానికి తోడు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, వివాహం కాని అమ్మాయిలు చాలా వరకు కూడా సంతానం ప్రాప్తించలేని వారు సంతానం కోసం కూడా పూజలు చేస్తూ ఉంటారు. ఇంతటి శక్తివంతమైన ఈ శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో, ఎవరైతే ఈ రంగు చీరను కట్టుకొని ఆ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి విపరీతమైన ధనాకర్షణ అనేది పెరుగుతుంది. ఇంట్లో సిరి సంపదలు పెరుగుతాయి. ఇంట్లో సిరి సంపదలకు లోటు అనేది ఉండదు. అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని అనేక రకాలుగా పూజలు చేస్తూ ఉంటారు. అంతటి అద్భుతమైన తిథి కలిగిన రోజు మనకి శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం రోజు ఆ మీరు చేసే పూజకి విపరీతమైన పుణ్యఫలం అనేది లభిస్తుంది.
ఎక్కడ చూసినా పండగ వాతావరణం అనేది ఏర్పరచుకుంటారు. ఎవరైతే ఆడవారు శ్రావణ మాసం రోజున ఈ రంగు చీరను కట్టుకొని ధరించుకొని పూజ చేసుకుంటే చాలు, మనం ఖచ్చితంగా ఏదైతే అనుకొని పూజ చేస్తామో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే వచ్చేసి భర్త సంపాదన పెరగడానికి, అలాగే భర్త యొక్క ఆయుష్ పెరగడానికి ఈ రంగు చీర కట్టుకొని పూజ చేస్తే చాలు, మీకు మంచి ప్రతిఫలం అనేది లభిస్తుంది. ముఖ్యంగా వచ్చేసి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన చీర వచ్చేసి ఆకుపచ్చ చీర నిండి. ఆకుపచ్చ చీర అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. అలానే ఆరెంజ్ కలర్లో ఉండే చీర అన్నా కూడా అమ్మవారికి చాలా ప్రీతికరమైనది. అలాగే ఈ రంగులు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి ఈ రంగు చీర కట్టుకొని పూజ చేస్తే చాలు, వారు పడుతున్నటువంటి సమస్యల నుండి కూడా వారు బయటపడతారు. అలాగే అమ్మవారు యొక్క అనుగ్రహం మీపై ప్రాప్తిస్తుంది. అమ్మవారు మనల్ని గ్రహించి కరుణించి మన పైన అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. చాలా వరకు కూడా నిండుగా కట్టుకొని అలంకరణ చేసుకొని పూజను ఆచరిస్తారు. వారికి ఇక తిరుగులేని యోగం అనేది ఖచ్చితంగా కలుగుతుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే మనం ఏంటంటే మేము చెప్పిన విధంగా ఈ రంగు చీరను కట్టుకొని పూజను ఆచరిస్తే చాలు, అమ్మవారి యొక్క ప్రీతికరమైన లైట్ ఆరెంజ్ మరియు గ్రీన్ కలర్లో ఉన్నటువంటి ఈ రెండు రంగులు కలిగినటువంటి చీరను కట్టుకొని మీరు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించండి. ఖచ్చితంగా అన్ని శుభాలే జరుగుతాయి.
బార్డర్ ఉన్న చీరలను మాత్రమే కట్టుకొని పూజను ఆచరించాలి.
ఆ చీరలో నలుపు రంగు లేకుండా ఉండేలా చూసుకోవాలి. నలుపు రంగు ఉంది అంటే మనకి జ్యేష్ఠాదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి జ్యేష్ఠాదేవి మనల్ని పట్టుకోవడం, మనల్ని దరిద్రం ఆకర్షింపజేయడం అలా జరుగుతుంది. కాబట్టి ఆ చీరలో నలుపు రంగు గీతలు కానీ నలుపు రంగు ఉండకుండా చూసుకోండి. కేవలం అంచు ఉండే చీరలు మాత్రమే కట్టుకోండి. అలా ధరించుకుంటే చాలు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ప్రాప్తిస్తుంది. ఆ తర్వాత పూజ చేసే సమయంలో ఎరుపు మరియు గ్రీన్ కలర్ గాజులను కలిపి వాటిని మనం ధరించాలి. ఎవరైతే నిండుగా అలంకరణ చేసుకొని పూజను చేస్తారో వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది ప్రాప్తిస్తుంది. ఎవరైతే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారో వారు నిండుగా చేసుకుంటుందో వారికి ఖచ్చితంగా ఐశ్వర్యము అష్టైశ్వర్యముతో పాటు వారిల్లంతా సకల సంతోషాలతో నిండిపోతుంది. వారికి ఉండే కష్టాలు, ఇబ్బందులు, ఆర్థిక సమస్యల నుంచి వారు బయటపడతారు. వారి భర్త సంపాదన పెరగడమే కాకుండా భర్త యొక్క ఆయుష్ కూడా పెరుగుతుంది. మనకు శాస్త్రాలు తెలియజేయడం జరుగుతుంది. అందుకే ఏంటంటే వరలక్ష్మి వ్రతం రోజున ఈ రంగు చీరను చక్కగా కట్టుకొని పూజను ఆచరించండి. పూజ మధ్యలో లేవడం కానీ, పూజ మధ్యలో మన ధ్యాస వేరే వైపుకు వెళ్ళడం కానీ ఏకాగ్రతతో భక్తి శ్రద్ధలతో పూజను ఆచరించండి. రేపు మనకి అద్భుతమైన తిథులు ఉన్నాయి. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము మంచి తిథులు అనేవి ఉన్నాయి. కాబట్టి ఆ తిథులలో అమ్మవారి యొక్క పూజను చేసుకోండి. అమ్మవారును చాలా చక్కగా అలంకరించుకోండి. పువ్వులు, వస్త్రాలు, పసుపు, కుంకుమ, గౌరమ్మ వీటితో ఎర్ర పువ్వులతో అమ్మవారిని చాలా చక్కగా అలంకరణ చేసుకొని అమ్మవారి స్వరూపంగా భావించి అమ్మవారిని ప్రార్థించండి. అమ్మవారికి మనస్ఫూర్తిగా వేడుకోండి. ఇక అన్ని మంచి జరుగుతాయి. ఎవరైతే ఈ వరలక్ష్మి వ్రతాన్ని సాయంత్రం సమయంలో ఆచరిస్తారో వారికి వరలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మీపై కలుగుతాయని, అలాగే మన ఇంట్లో చక్కగా సిరుల వర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. దానికి తోడు ఏంటంటే ఎవరైతే భర్త సంపాదన తగ్గింది అని అనుకుంటారో, ఎప్పుడు చూసినా ఇంట్లో దరిద్ర బాధలు ఏర్పడుతున్నాయి అని అనుకునేవాడికి ఈ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇలా పూజ ఆచరించే సమయంలో మన ఇంటి గుమ్మం దగ్గర 2 దీపాలను ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ దీపాల కాంతుల నుండి అమ్మవారు మన ఇంటి లోపలికి ప్రవేశిస్తుంది. కాబట్టి వరలక్ష్మి వ్రతం చేసిన సమయంలో వరలక్ష్మీదేవిని ఆహ్వానించడానికి గడప ముందు రెండు దీపాలను వెలిగించాలి. ఆ దీపాల కాంతులతో అమ్మవారు మన ఇంటి లోపలికి వస్తుంది. అలాగే సాయంత్రం సమయంలో ఇంటి మొత్తం శుభ్రం చేసుకొని చక్కగా ఇల్లు మొత్తానికి ధూపాన్ని వేసుకోవాలి. మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క గదిలో కూడా ధూపంని వేసి అమ్మవారిని ఆహ్వానం చేయాలి. ఎక్కడైతే సువాసనలు వెదజల్లుతాయో అక్కడ అమ్మవారు తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి అమ్మవారిని ఆహ్వానించండి, అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఈ రంగు చీర కట్టుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ప్రాప్తిని పొందండి. అలాగే మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.